Hello viewers, welcome to RV Rupas world. ఈరోజు ఒక విచిత్రమైన జీవి మా ఇంట్లోకి వచ్చిందండి. దీన్ని ఎవరైనా ఐడెంటిఫై చేశారా? చూడండి, బ్లాక్గా ఇలా కనిపిస్తుంది, పైన ఇట్లా గట్టిగా అతుక్కొని ఉంది. ఇది ఏంటో చూద్దును కదా, అది gabbilam అండి. గబ్బిలము మా ఇంటి ముందు మెట్ల దగ్గర ఇట్లా పట్టుకొని ఉంది. ఏదో బ్లాక్గా అనిపించింది అని చూసాం, చిన్న పిల్లలాగుంది. ఇది ఎట్లా తప్పిదారి వచ్చిందో కానీ చూడండి, అస్సలు కట్టెతో ఎంత అన్నా కూడా అది ఇట్లా అరిచినట్టుగా ఫేస్ అది మూతిని ఇలా అంటుంది కానీ పట్టు అయితే వదలట్లేదు. మనకు గబ్బిలాలంటే చెట్ల కొమ్మలలో పైనుండి మనం చూస్తుంటాం కానీ ఇంత దగ్గరగా చూడడం అయితే ఇదే ఫస్ట్ టైము. యాజ్ ఏ జువాలజిస్ట్గా దీని స్ట్రక్చర్ అయితే తెలుసు కానీ ఇంత దగ్గరగా అయితే నేను ఎప్పుడు చూడలేదు. చూడండి ఎలా ఉందో. అందుకే వెంటనే క్లిక్ అనిపించి వీడియో అయితే తీశాను. ఇంకా నా స్టూడెంట్స్కి కూడా చూడడానికి ఉపయోగపడుతుంది అనేసి వీడియో అయితే చేస్తున్నాను. చూడండి దీని రెక్కలు, దీన్ని పెటాజియం అని అంటాము. అంటే దీని యొక్క ఫోర్ లింబ్స్ హిండ్ లింబ్స్కి మధ్యలో ఈ స్కిన్ లేయర్ అయితే ఉంటుంది రెక్కల్లాగా, దాన్నే మనం పెటాజియం అని అంటాము. దాని మూతి అయితే ఇలా పొడగ్గా ఉండి కాళ్ళు చిన్నగా ఉన్నాయి. ఆ కాళ్ళతో పట్టు అనేది కొమ్మల్ని పట్టుకొని కిందికి తల నుంచి ఎప్పుడు వేలాడుతూ ఉంటుంది. ఇక దీన్ని బయటకు పంపిద్దామని ఎంత ట్రై చేసినా కూడా అస్సలు కదలదే, గట్టిగా పట్టుకొని అట్లాగే నేలకు కరుచుకొని ఉంది. దాన్ని పంపించడానికైతే చాలా కష్టపడాల్సి వచ్చింది. ఏమో మరి ఇంట్లో gabbilam వచ్చేసింది అనేసి నాకు కూడా టెన్షన్ అనిపించింది. చూడండి, మా సార్ అయితే ఇలా కర్రతో దాన్ని బయటకు పంపిద్దామంటే అది లోపలికి లోపలికే పరిగెత్తుకొస్తుంది. దాన్ని నెమ్మదిగా నెమ్మదిగా అయితే బయటికి పంపించేసాము. ఇంకా మా అత్తగారు అయితే ఇంట్లో gabbilam రావడం ఏంటి అసలు, ఇదేంటి విచిత్రం అనేసి ఆమె అయితే ఆశ్చర్యపోయింది. వస్తే ఏం కాదులే, ఎందుకంటే మనకు వేములవాడలో తెలుసు కదా, మర్రి చెట్టుకి బాగా గబ్బిలాలు కనబడతాయి, దేవుని గుళ్ళోనే గబ్బిలాలు ఉన్నాయి, ఇంకా ఇంట్లోకి వస్తే ఏమవుతుంది అనేసి మేమైతే అన్నాము. ఇక చూడండి ఎట్లా పట్టుకుందో ఆ కర్రనైతే, అలా వేలాడుతూ గట్టిగా పట్టేసుకొని అయితే ఉంది. ఇంకా మెల్లగా ఆ కర్రతో బయటకైతే పంపించే కర్ర బయట దాకా తీసుకెళ్ళి బయటకు వదిలేసాము. అది ఎటో వెళ్ళిపోయింది. ఇంకా చూడండి ఎంత దానికి ఉన్న రెక్కల్ని మొత్తం విపార్చుకొని మధ్య మధ్యలో తన పట్టును సరి చేసుకుంటుంది. గట్టి పట్టు అయితే పట్టుకుందండి. కర్ర నుండి అసలే అది బయటకైతే రాలేదు. కర్రతో పాటు బయట పడేస్తేనే వెళ్ళిపోయింది తప్ప అదైతే అసలు వదిలిపెట్టట్లేదు. దానికి ఏదైనా ఆసరా ఉంటే దాన్ని గట్టిగా పట్టేసుకుంటుంది కాళ్ళతో. నాకైతే ఇది ఒక ఇంట్రెస్ట్ అండి, ఏ జీవి కనబడ్డా కూడా దాన్ని దగ్గర నుండి ఇలా వీడియోస్ తీయడము, నేను షేర్ చేయడం అనేది చేస్తూ ఉంటాను. ఎందుకంటే జంతుశాస్త్ర అధ్యాపకురాలిగా ఇది నాకు నా స్టూడెంట్స్కి కూడా ఉపయోగపడుతుందని. Thank you for watching.